ఇక్కడే ఇక్కడే ఆపే. Okay thanks.
ఓయ్ ఎట్రా, అసలు బండి ఎందుకు ఎక్కావు, ఎందుకు దిగెళ్ళిపోతున్నావు?
అయ్యో సారీ సారీ, ఒక అబ్బాయి చాలా రోజుల నుంచి లవ్ లవ్ అని టార్చర్ పెడుతున్నాడు. ఎంత చెప్పినా వినడు, ఫాలో అవుతాడు. మీరే చెప్పండి, ఒక అబ్బాయి అలా ఇంటి దాకా ఫాలో అయితే ఎంత టెన్షన్గా ఉంటుందో తెలుసా? చూసిన వాళ్ళు ఏమైనా అనుకుంటే, ఇంట్లో చెప్పేస్తే.
అబ్బో.
అదేంటో అది అర్థం కాదు, వద్దన్నా వినరు. ఇంకేం చేయాలి? వాడి నుంచి ఎలా తప్పించుకోవాలో తెలియక ఇలా నువ్వు కనిపించగానే బైక్ ఎక్కేశాను. ఏమీ అనుకోవద్దు, మీరు కూడా నా ఫ్రెండ్ లైట్ తీసుకోండి, నాకు ఆల్రెడీ లవర్ ఉన్నాడు. బాయ్.
హలో, ఒక్క నిమిషం. మీ పాటికి మీరు బైక్ ఎక్కేసి వచ్చేసారు. వాడు దాన్ని గుర్తుపెట్టుకొని నన్ను రేపు ఏమైనా చేస్తే
ఏ వాడికంత సీన్ లేదు.
ఏమో, నాకెందుకు వచ్చిన గొడవ. నువ్వు నాతో వచ్చి నీకు నాకే సంబంధం లేదని వాడికి చెప్పు.
ఛీ, మరీ అంత భయపడుతున్నావేంటి?
మీ అమ్మాయిలకేంటి ఈజీ చెప్పేసి వెళ్తారు. రేపు మేం కొట్టుకొని చావాలి. ఇవన్నీ చూడలేదు.
సర్లే పద చెప్తా, నా వల్ల నీకెందుకు ప్రాబ్లం.
అమ్మ ఇరికిచ్చేద్దామనే.
ఆ పిల్లలు ఎందుకు కొంపతి సిద్ధు అన్నతోనా? ఆయన ఇక్కడ ఎందుకుంటారులే.
ఇదిగో, నువ్వు నన్ను ఎక్కడ ఫాలో అవుతాను భయపడి ఇతను బైక్ ఎక్కాను. ఇతనికి నాకు ఎలాంటి సంబంధం లేదు, అర్థమైందా?
అన్నా సారీ అన్నా, మీ వాళ్ళని తెలియక ఫాలో అయ్యానన్నా, ఇంకెప్పుడు ఇంక కనపనన్నా. ఈ మ్యాటర్ తర్వాత వదిలే అన్నా, సారీ సారీ అన్నా.
ఇతను నీకు ముందే తెలుసా?
అక్క,
అక్క
సిద్ధు అన్న మనిషిని ముందే చెప్పాలి కదక్క, నీకు ఒక దండం అక్క, వదిలే. ఇంకా నయం ఆ పిల్లని ఎక్కువ గోకలేదు, బతికిపోయాం.
అక్కనా? వాడు నీకు ముందే తెలుసా?
ఆహా, తెలీదు.
మరి అదేంటి అన్నా అంటున్నాడు?
వాడు నాకు తెలీదు, నేను వాడికి తెలుసేమో.
అబ్బో, నువ్వు రౌడీనా?
నన్ను చూస్తే రౌడీలా కనిపిస్తున్నానా?
లేవనుకో, కానీ మరీ అంత ఎలివేషన్ ఇస్తున్నాడేంటి?
ఏదైతే ఏంటి, నీ ప్రాబ్లం సాల్వ్ అయింది కదా.
హా, thank you. అన్నట్టు నీ పేరేంటి?
సిద్ధార్థ్, సిద్ధు అంటారు.
Okay, bye Siddhu.
ఓ, ఇక్కడ ఉన్నాడు కదా. చూస్తున్నా. రేయ్ చూసించాలెట్రా.
పండెక్కు.
ఏంట్రా ఏం జరుగుతోంది ఇక్కడ? నేను 2 ఏళ్ళుగా హారిక వెనకాల కుక్క పిల్లలా తిరుగుతుంటే నాతో మాట్లాడను కూడా మాట్లాడలే. నువ్వేమంటే వచ్చిన రోజే అమ్మాయిని వేసుకొని బైక్లో గిరగిరగిరా తిరుగుతున్నావు. అమ్మాయిలు వేస్ట్ అనేవాడివి అంటే అవన్నీ మమ్మల్ని మోసం చేయడానికి చెప్పిన మాటలా? రేయ్, బైక్కి రంగులు మారుస్తూ తిరిగే ఊసరు వెళ్ళేరా నువ్వు. అందుకే అన్నారా నీళ్ళల్లో మునగొచ్చుగానే మంటల్లో తిరగకూడదనే.
రే రే రే, ఏం మాట్లాడుతున్నావురా?
నేనేం మాట్లాడ్డం కాదురా, నువ్వేం చేస్తున్నావు చెప్పు.
ఏమోరా, ఆ అమ్మాయి నాకు బాగా నచ్చింది.
నచ్చితేనే బైకులు వేసుకొని తిరుగుతున్నావు, ఇక లవ్ చేస్తే?
రే, నువ్వు అనుకునే అంత అక్కడేం లేదురా. నువ్వు ముందు బండెక్కు, నేను చెప్తా.
అదో పెద్ద స్టోరీ. నువ్వు మన్రతో, నేను చియాన్ విక్రమ్, మన ఇద్దరం కలిసి PS4 తెస్తున్నాం పదా.